ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గురువారం నాడు దారం పసుపుతో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు ఈ ఉపాయం చేయటం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జాతకంలో గురువు బలహీనంగా ఉంటే గురువు బలపడతాడు, అంటే గురుగ్రహం బలపడుతుంది. కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ లాంటివి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందులు తొలగిపోయి ప్రమోషన్ లభిస్తుంది. అలాగే మీరు ఏ పని చేసినా కలిసి రావడం లేదు, దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతున్నా దాని నుండి బయటపడతారు, అదృష్టవంతులవుతారు. ఎటువంటి సమస్యల నుండి అయినా మీరు బయటపడడానికి జాతకంలో గురుబలం కావాలి. మీకు చాలామందికి అంటే వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే సంబంధం రావడం, పూర్తి కాకపోవడం, ఏదో గొడవ రావడం, ఆటంకం రావడం, దానివల్ల వివాహం ఆగిపోవడం, అలాంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మీరు చేస్తున్న వ్యాపారంలో, ఈ చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, ఏదైనా సమస్యలు ఉంటే తొలగిపోయి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే వ్యాపారంలో లాభాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు, సమస్యలు, ఏదో ఒక పనికి మాలని విషయాలకి, పక్కింటి వాళ్ళ విషయాలకు గొడవ పడే స్థాయిలో మీ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటే ఈ ఉపాయం చేయండి, ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. అలాగే సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇది గురువు బలంగా ఉన్నప్పుడు ఈ ఉపాయం చేయడం వల్ల జాతకంలో గురువు బలపడతాడు. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. ఆహార నియమావళి అంటే ఏమీ లేవు, స్నానానికి సంబంధించిన నియమావళి అంటే ఏమీ లేవు. అంటే తలస్నానం చేయాలా లేకపోతే ఇంకోటి ఇంకోటి స్నానం చేసే చేయాలి. ఎలా చేయాలో చెప్తాను. ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. మిగతా ఎటువంటి మైల నిబంధనలు ఏమీ లేవు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మీరు గురువారం ఉదయం నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది తెల్లటి దారం, పసుపు కావాలి. చాలా తేలికైన అతి శక్తివంతమైన ఉపాయం ఇది. మీకు దారం కూడా మనం పొట్లాలు కట్టి తెల్ల తెల్లటి దారం ఉంటుంది కదా, దాన్ని వాడవచ్చు. మనం మిషన్ కుట్టే దారం వాడవచ్చు. ఇలాంటి దారాన్నైనా వాడవచ్చు. టైం దారం అంటాం కదా, దాన్నైనా వాడవచ్చు.
మీరు ముందుగా ఈ ఉపాయం చేసే ముందు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్నానం చేసి ఆ తర్వాత మాత్రమే ఈ ఉపాయం చేయండి. ఇది మీరు ఎక్కడైతే ఇంట్లో దేవుడి మందిరం ఉంటుంది, లేదంటే మీరు పూజ చేస్తారు కదా, అక్కడ చేయండి. మీకు ఎలా చేయాలి నేను చేసి చూపిస్తాను. ఒక చిన్న మంత్రం కూడా ఉంది. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు ముందు పసుపుని ఇలా కలుపుకోండి, మామూలుగా నీళ్ళలో కలుపుకోండి, పేస్ట్గా చేసుకోండి. తర్వాత ఒక దారం, ఒక పావు మీటర్ దారం తీసుకోండి. ఇది పావు మీటర్ ఉంటుంది. ఈ దారం ఇంత దారం తీసుకోండి. దా దారం తీసుకొని దీనికి ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ దారానికి తొమ్మిది ముడులు వేయాలి. ముడికి ముడికి మధ్యలో కొంచెం గ్యాప్ ఇవ్వండి. తర్వాత దీనికి పసుపు రాయండి. ముందు ముడులు వేయాలి. ఇది మీ పూజా మందిరంలో చేయాలి. మీరు దీపం వెలిగించాల్సిన అవసరం లేదు, పువ్వులు పెట్టవలసిన అవసరం లేదు, ఏమీ లేదు. ముందు దారానికి ముడులు వేయండి. నేను చూపిస్తాను. ఒకటి, రెండు, మూడు, గ్యాప్ ఇవ్వండి. ముడికి ముడికి మధ్యలో గ్యాప్ ఇవ్వండి. నాలుగు, ఐదు, ఆరు, మధ్యలో వేద్దాం. ఇది ముడి మీద వచ్చింది. ముడి మీద రాని మాకండి, గ్యాప్ ఇవ్వండి. ఏడు, ఎనిమిది, అలాగే లాస్ట్ వేద్దాం. తొమ్మిదో ముడి, తొమ్మిది. ఇలా మీరు ముడి మీద రాకుండా తొమ్మిది ముడులు గ్యాప్ ఇస్తూ వేయండి. లాస్ట్లో వేద్దాం తొమ్మిది ముడులు. ఇప్పుడు ఈ తొమ్మిది ముడుల దారానికి మీరు ఏం చేస్తారంటే, మీరు ఈ దారానికి ఇప్పుడు పసుపు రాయండి. ఈ దారాన్ని చూడండి, ఇలా మీరు మొత్తం పసుపు రాయండి. తర్వాత మీరు ఈ దారాన్ని మీ ఇష్టదైవం ముందు ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత మీ మనసులో దేవుడి ముందు పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని మీ మనసులో తొమ్మిది సార్లు తలుచుకోండి. మీరు దారం ఇలా పెట్టి మనసులో మంత్రం తలుచుకోవడమే. ఓం బృహస్పతియే నమః, ఓం బృహస్పతియే నమః, ఓం బృహస్పతియే నమః. ఇలా ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు తలుచుకోండి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. తర్వాత మీ మనసులో మంత్రం తలుచుకున్న తర్వాత మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు చెప్పుకోండి. తర్వాత ఈ దేవుడి దగ్గర పెట్టిన దారాన్ని ఆడవారైతే ఎడం చేతికి కట్టుకోండి, మగవారైతే కుడి చేతికి. ఆడవారు ఎడం చేతికి, మగవారు కుడి చేతికి. ఇది గుర్తుంచుకోండి, కట్టుకోండి. ఇది ఎవరికి వారు చేసుకోవాలి. మనం చేసి భర్త కట్టడం కానీ, అంటే భార్య చేసి భర్తకు కానీ, భర్త చేసి భార్య కానీ కట్టకూడదు. తల్లిదండ్రులు పిల్లలు కట్టకూడదు. ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు మాత్రమే కట్టుకోవాలి. ఇది మరి దారం కట్టుకున్నాం, ఈ దారాన్ని చేతికి ఎన్ని రోజులు కంటిన్యూ ఉంచుకోవచ్చా? నెలసరి ఉన్నప్పుడు ఉంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. మళ్ళీ మీరు ఏం చేస్తారంటే మళ్ళీ వచ్చే గురువారం వరకు ఈ దారాన్ని మీ చేతికి కట్టుకుని ఉంచుకోవాలి. మళ్ళీ గురువారం రోజున పాత దారాన్ని తీసేసి ఏదైనా మొక్క మొదల్లో వేసేయండి. తర్వాత మళ్ళీ కొత్త దారాన్ని కట్టుకోండి. ఈ ఉపాయాన్ని మీరు వరుసగా మూడు గురువారాలు చేయండి. మధ్యలో మీకు ఎవరికైనా సరే ఆడవారికి నెలసరి వస్తే ఆ గురువారం ఆపేయండి. ఇది మీ జీవితాన్ని మార్చుతుంది, అదృష్టవంతులవుతారు, గురుబలం పెరుగుతుంది, విశేషమైన శక్తి దాగుంటుంది. తేలికైన ఉపాయం కదా అని తక్కువ అంచనా వేయమాకండి. ఇందులో ఈ దారం, అందులో పసుపు గల దారం కట్టకూడదు. దీనికి తెల్ల మామూలుగా తెల్లటి దారం తీసుకొని కట్టుకోవాలి. ఇది ఎవరికి వారు చేసుకోవాలి, ఒకరు చేసి ఇంకొకరికి ఇవ్వకూడదు. అంతకుముందు వీడియోలో మనం దారాన్ని వేరే వారికి కూడా కట్టుకోవచ్చని చెప్పాం. ఇది మాత్రం ఎవరికి వారు మాత్రమే చేసుకోవాలి, అది గుర్తుంచుకోండి. అలాగే మీరు మూడు గురువారాలు కంపల్సరీగా కట్టుకోవాలి. అంటే ఈ గురువారం చేయడం, నెక్స్ట్ గురువారం తీసేయడం, మళ్ళీ ఆ గురువారం కట్టుకోవడం, అలా చేయాలి. మగవారైనా సరే ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రం ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.